నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరైతే రోడ్లపైన నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ విన్యాసాలు చేస్తూ ఉన్న కువైటీ పౌరులకు, కువైట్ యువకులకు కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు పెద్ద షాక్ ఇచ్చింది. కువైట్ బ్రిగేడియర్ జనరల్ ఖలీద్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, ఎవరైనా సరే కువైట్లోని రహదారులపైన సిగ్నల్స్ వద్ద కార్లతో వాహనాలతో విన్యాసాలు చేస్తూ ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా ప్రవర్తిస్తూ, అలాగే ఎవరైనా సరే వాళ్ళు విన్యాసాలు చేస్తూ ఉన్నప్పుడు వీడియోలు మరియు ఫోటోలు తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే కానీ కనీసం వారికి వెయ్యి దినార్ల జరిమానా విధించబడుతూ ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. ఎవరైనా సరే ఇటువంటి పనులు చేస్తూ ఉన్నప్పుడు వీడియో మరియు ఫోటోలు తీసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరియు ట్రాఫిక్ డిపార్ట్మెంట్కు పంపిస్తే కానీ వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి కువైట్లో ఉన్న ప్రజలను అధికారులు కోరారు. అలాగే కువైట్లో ఎవరైనా సరే వాహనాలను ట్యాంపర్ చేసి హేడర్ ప్యానల్ను ఎవరైనా ఇన్స్టాల్ చేసినా గ్యారేజ్ యజమానికి వెయ్యి దినార్ల నుంచి పదివేల దినార్ల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి అధికారులు వెల్లడించారు. అలాగే మనము చూసుకుంటే వాహనం యొక్క ముందు భాగంలో బంపర్ ఏదైతే ఉందో ఆ యొక్క బంపర్నైతే చాలా మంది ఇన్స్టాల్ చేస్తూ ఉంటారు. అటువంటి గ్యారేజ్ యజమానులకు మనం చూసుకుంటే వెయ్యి నుంచి పదివేల దినార్ల వరకు జరిమానా ఉంటుందని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఎవరైతే గ్యారేజ్ యజమానులు ఉన్నారో, ముఖ్యంగా మన భారతీయులు, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వారు ఎవరైనా సరే కారు గ్యారేజీలు నడుపుతూ ఉంటే కానీ ఇటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.